గైస్ ఫస్ట్లీ నాకైతే అసలు బుర్ర కూడా పనిచేయట్లేదు గైస్. నేను లాస్ట్ టైం వీడియో పెట్టాను, లాస్ట్ వీడియో చూసుకోండి ఒకసారి వెళ్ళి. సో అందులో నేను ANCIENT SECRET నా ఫేవరెట్ అప్డేట్, అది మళ్ళీ వస్తే బాగుండు, నాకు ఎప్పుడు అది టాప్ 1 అప్డేట్ అని చెప్పి నేనైతే మెన్షన్ చేశా. పొరపాటున BGMI వాడు ఏమన్నా చూసినట్టు ఉన్నాడు ఆ వీడియో. దీని అమ్మ 4.3 అప్డేట్లో ANCIENT SECRET అయితే రిటర్న్ బ్యాక్ అయితే తీసుకొస్తున్నారు గైస్. సో నాకైతే చిప్పులు అయితే దొబ్బినాయి గైస్ నిజంగా ఆ న్యూస్ చూసిన వెంటనే. గైస్ మీకు చెప్పలేను గైస్ ఎంత ఆనందంగా ఉందో నాకు. ఆఫ్టర్ ఎర్రి పప్పు అప్డేట్ల తర్వాత ఒక మంచి అప్డేట్, అది కూడా ఓజీ అప్డేట్ అయితే రిటర్న్ బ్యాక్ అయితే తీసుకొస్తున్నారు గైస్. సో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఆ విషయంలో. So and yeah firstly guys, so thank you so much మీరు ఇచ్చే సపోర్ట్ అండ్ ఆల్సో లైక్స్ ఇవన్నీ చాలా చేస్తున్నారు. Thank you so much, thank you so much guys మీరు అంత సపోర్ట్ ఇస్తున్నందుకు. సో ఇలాగే కంటిన్యూ చేయండి, నేను నా నుండి బెస్ట్ కంటెంట్ డెలివరీ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. సో అర్థమైంది కదా, వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా డిలే లేకుండా మన ఓజీ ANCIENT SECRET గురించి అయితే మాట్లాడేసుకుందాం. సో గైస్ మనకి 4.3 బీటా అయితే లైట్గా లీక్స్ అయితే వచ్చినాయి. సో 4.3 బీటా ఉంటుంది కదా, దాని లీక్స్ కూడా వచ్చినాయి. సో బీటాకు కూడా లీక్స్ ఉంటాయా బ్రో అంటే ఖచ్చితంగా ఉంటాయి గైస్. సో దాని లీక్స్లో అయితే మనకైతే కన్ఫామ్గా అయితే తెలిసింది ఇలా మనకి ANCIENT SECRET అయితే రిటర్న్ బ్యాక్ అయితే తీసుకొస్తున్నారు. సో అది ఏన్షియంట్ టెంపుల్ రావచ్చు, లేకపోతే సీక్రెట్ రావచ్చు, ఏదన్నా రావచ్చు. బట్ ఈ రెండు కూడా చాలా బాగుంటాయి. But I prefer ancient temple first update. So Erangel 1లో వచ్చింది. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా అయితే వెయిట్ చేస్తాను guys. Literally that's my favourite update, నేను ఆల్రెడీ చెప్పినట్టే. సో మీకు అయితే ఇప్పుడు సింపుల్గా సో లీక్స్ అవి అనేవి సో లైట్గా మీకు అయితే చూపిస్తా, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. సో గైస్ ఇక్కడ చూసుకుంటే మనకి అఫీషియల్ లీక్ ఇది, payload 3.0 Erangel ancient secret arise ultimate arena Livik అని చెప్పేసి 3 అయితే మెన్షన్ చేశారు. సో గైస్ ఇవి మధ్యలోది చూసేసరికి నాకైతే ఫ్యూజులు పోయినాయి. సో పేలోడ్ కూడా బాగుంటుంది మనకు తెలిసిందే, బట్ నేనైతే literally waiting for the ancient secret arise. So ఇదైతే కన్ఫర్మ్ అఫీషియల్గా అయితే లీక్ అయితే అయ్యింది ఇది. సో చూసుకుంటే మనకు అక్కడ beta version 4.3 beta version leaks ఇవి. సో ఈ 4.3 బీటా ఎప్పుడు వస్తుంది బ్రో అంటే, సో నాకు మ్యాక్సిమం తెలుసు ఇంకొక 1 or 2 వీక్స్లో అయితే వచ్చేస్తుంది గైస్ బీటా వర్షన్. సో అప్పుడు ఉంటుంది గైస్ చూడండి, OG update is returning back, OG update అయితే వస్తుంది అని మొత్తం ఓజీ ప్లేయర్స్ అందరూ చాలా సెలబ్రేట్ చేసుకుంటారు. సో అందులో నేను ఒకడిని, నేనైతే ఫస్ట్ సెలబ్రేట్ చేసుకుంటున్నాను గైస్. సో ఈ వీడియో చూస్తున్నందుకు మీకు కూడా తెలిసింది ఇలాగ మనకి అప్డేట్ అయితే రిటర్న్ బ్యాక్ అయితే వస్తుందని చెప్పి. సో గైస్ ఇంకొక లీక్ అయితే చూపిస్తా చూడండి. సో ఇది వచ్చేసి సెకండ్ లీక్. సో ఇది యాక్చువల్గా చెప్పాలంటే మనకి బిఫోర్ ఏమన్నా డెవలప్ చేసే ముందు ఇమేజెస్ ఉంటాయి చూసారా, సో వాటిలోంచి లీక్ అయిన ఇమేజ్ ఇది. అది కొంచెం చూడండి, మమ్మీస్ ఈజిప్ట్ థీమ్, బేసిక్గా చెప్పాలంటే ANCIENT SECRET theme ఇది.
సో గైస్, ఇదైతే నాకు చాలా చాలా క్రేజీగా అయితే అనిపించింది గైస్. సో నేనైతే వెయిట్ చేస్తున్నా, మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద అయితే కామెంట్ చేయండి. అండ్ ఆల్సో మీ బీజిఎంఐలో మీ ఫేవరెట్ అప్డేట్ ఏదో కామెంట్ చేయండి. So next 4.3 update beta version వచ్చిన వెంటనే నేను కంపల్సరీ అయితే వీడియో చేస్తాను గైస్. సో అది మిస్ అవుట్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మీ ఫ్రెండ్స్, ఓజీ ఫ్రెండ్స్ ఉంటారు చూసారా, సో లైక్ బిఫోర్ లాక్డౌన్ ఆడినోళ్ళు, సో వాళ్ళకి కూడా వీడియో అయితే షేర్ చేయండి. మ్యాక్సిమం నేనైతే చాలామంది లాక్డౌన్ ప్లేయర్స్ వస్తారని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, because to feel the amazing vibe again. So that's a perfect vibe guys. అసలు అప్డేట్స్ కానివ్వండి అవన్నీ. సో చెప్తున్నాను కదా, that is the OG update. And ఒక చిన్న లీక్ అయితే ఇవ్వబోతున్నాను నేను నెక్స్ట్ వీడియోలోది. సో అదేంటంటే నెక్స్ట్ వీడియోలో నేను Blood Raven A to Z leaks అయితే మెన్షన్ చేస్తా. Like Blood Raven ultimate form ఎలా ఉంటుంది, సో ఇవన్నీ అయితే మెన్షన్ చేస్తా. సో బ్లడ్ రవెన్ ఫ్యాన్స్ అయితే అస్సలు అయితే మిస్ అవ్వకండి, ఎందుకంటే సో పండగ అని చెప్పొచ్చు. అండ్ ఆల్సో నెక్స్ట్ ఎక్సూట్, రాబోయే ఎక్సూట్ పేరు ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తా. సో ఈ వీడియోలో ఎందుకు మెన్షన్ చేయట్లేదు బ్రో అని నన్ను అడిగితే, because ఈ video especially ancient secret lovers కోసమే చేశాను నేను. So hope you understand guys. So that's it for this video. See you all in my next video.